హలో అండి, ఈ వీడియోలో కనిపిస్తున్న మోడల్ నెక్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, దాన్ని ఎలా కటింగ్ చేయాలో ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూసేద్దాం. ముందు మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకొని దాన్ని బేస్ చేసి ఫ్రంట్ కట్ చేసుకోవాలి. నేనైతే రెగ్యులర్గా అలాగే చేస్తాను. లైనింగ్ని టూ ఫోల్డ్స్ కింద ఫోల్డ్ చేసి దానిపై బ్యాక్ పార్ట్ని పెట్టి చుట్టూ లైన్ డ్రా చేయాలి. చుట్టూ వీడియోలో చూపిస్తున్నట్టుగా చుట్టూ లైన్ డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఫ్రంట్ నెక్ విడత అనమాట. విడత విడత వచ్చేసి నేను చూడండి టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. టేప్లో వన్ మిస్ అయింది, మా అబ్బాయి కట్ చేసేసాడు. Two and half inches front neck విడత అనమాట. ఖర్చుతో కలుపుకొని two and half inches mark చేసుకుంటాను. నెక్స్ట్ అక్కడ నుంచి డీప్ అనమాట. డీప్ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను నేను. చూడండి ఫైవ్ ఇంచెస్ తీసుకొని అక్కడ చిన్న మార్కింగ్ ఇచ్చేసాను. మార్కింగ్ ఇచ్చేసి లైన్ డ్రా చేశాను. చూడండి అలాగా లైన్ డ్రా చేయాలి. చేశాక ఇప్పుడు బ్యాక్ పార్ట్తో పని అయిపోయింది. దాన్ని తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఏం చేయాలి, ఇందాక మనం చూస్తున్న డిజైన్ ఇక్కడే అనమాట. అంటే ఇక్కడ ఏం చేయాలంటే వన్ ఆర్ హాఫ్ ఇంచ్ ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట ఆ డిజైన్ కోసం. అంటే ఇప్పుడు నేను ఏం చేస్తున్నా, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. అక్కడ పైన ఏం ఎంత తీసుకున్నా, టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నా. కిందికి వచ్చేసరికి త్రీ ఇంచెస్, అంటే హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నా. అది మన చాయిస్ అనమాట. మనకి ఎంత బ్రాడ్గా కావాలనుకుంటే వన్ ఇంచ్ తీసుకోవచ్చు, అంటే అది మన చాయిస్ అనమాట. ఎంత తీసుకోవాలనిపిస్తే అంత తీసుకోవచ్చు. ఇక్కడ నేను నార్మల్గా కావాలనుకున్నా కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా. పైన టూ అండ్ హాఫ్ ఇంచెస్, కింద త్రీ ఇంచెస్ తీసేసుకొని ఇప్పుడు జాగ్రత్త చూడండి, ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నా. టూ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకొని అక్కడ మార్కింగ్ ఇచ్చేసాను మిడిల్లో. మిడిల్లో టూ అండ్ హాఫ్ ఇంచ్ కింద నుంచి పై వరకు మెజర్ చేసుకుంటే టూ అండ్ హాఫ్ ఇంచ్ వస్తుంది అనమాట. అలా టూ అండ్ హాఫ్ ఇంచెస్కి పాయింట్ పెట్టుకొని అక్కడ ఆ లైన్ అలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా లైన్ డ్రా చేశాను. చేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే ఫ్రంట్ పార్ట్ కింది సైడ్ అనమాట. ఇది కింది సైడ్ మరి బ్యాక్ సైడ్ ఎంత ఉందో ఫ్రంట్ సైడ్ కూడా అంతే ఉంటే బాగోదని చెప్పేసి ఇక్కడ నేను two and half inch cut చేసేసాను. కొంచెం two and half inch cut చేస్తే బాగా సెట్ అయిపోద్ది అనమాట. కట్ చేశాను ఇలాగా. నెక్స్ట్ ఇప్పుడు షోల్డర్స్ దగ్గర లైన్ డ్రా చేసాం కదా, ఆ లైన్ ప్రకారంగా చుట్టూ కట్ చేసుకోవాలన్నమాట. ఇక చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక మనం నెక్ దగ్గర డ్రా చేసాం కదా, సేమ్ యాజ్ it is ఎలాగైతే డ్రా చేసామో అలాగా నీట్గా కార్నర్స్ అవి పోకుండా కరెక్ట్గా కట్ చేసేసుకోవాలన్నమాట.
కరెక్ట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా వస్తుందన్నమాట. ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఇక్కడ నాడలు వస్తాయన్నమాట, నాడలు ఇక్కడే వస్తాయి. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలి, ఈ లైనింగ్ని మెయిన్ క్లాత్ పైన పెట్టేసి స్టిచ్ వేసుకోవాలన్నమాట. నీట్గా స్టిచ్ వేసుకోవాలన్నమాట. డోరీస్ అనేవి ఇక్కడ ఏం చేశానంటే నేను డోరీస్ అనేవి ఇప్పుడు అటాచ్ చేస్తున్నాను. తర్వాత కూడా అటాచ్ చేసుకోవచ్చు, కాకపోతే ఇలా ఇప్పుడే జాయిన్ చేసుకుంటే ఏమవుతుందంటే దారాలు అవి బయటికి కనబడకుండా నీట్గా ఉంటుందన్నమాట, ఫినిషింగ్ బాగుంటుంది. అందుకే ఇప్పుడే నేను అటాచ్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం ఊడిపోకుండా ఓన్లీ వన్ స్టిచ్ కాకుండా రఫ్ ఇచ్చేస్తున్నాను. వెనక్కి ముందుకి పాదాన్ని పైకి లేపుకుంటూ రఫ్ ఇచ్చేస్తాను చూడండి. నీట్గా కొంచెం నెమ్మదిగా స్టిచ్ వేయాలి. ఇక్కడ నీట్గా అంటే ఇది ఫైనల్ స్టిచ్ స్టిచ్ అనమాట. ఇక్కడ నీట్గా స్టిచ్ వేసి రివర్స్ తిప్పేస్తే బాగుండాలి. అందుకని చెప్పేసి ఇక్కడ చేత్తో అదుముకుంటూ, ఎందుకంటే బ్లౌజ్కి హైలైట్ పాయింట్ ఇక్కడే ఇక్కడే కాబట్టి దీన్ని బాగా సెట్ చేసుకుంటూ నెమ్మదిగా కుట్టేసుకోవాలి. ఇంకొక డోరీ కూడా అటాచ్ చేసేసాను. ఇంకా నీట్గా చుట్టూ కుట్టేసుకుంటూ వెళ్ళిపోవడమే. కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలి, మెయిన్ క్లాత్ ఎక్స్ట్రా అయితే ఏముందో అది మెయిన్ క్లాత్ని కట్ చేసేసుకోవాలి. మెయిన్ క్లాత్ని కట్ చేసేసుకొని రౌండ్స్ తిరిగే దగ్గర చిన్నగా టక్స్ ఇచ్చేయాలి. చిన్నగా టక్స్ ఇచ్చేసి చలో రివర్స్ తిప్పేయడమే. ఇంకా మంచిగా నీట్గా తిప్పేయాలి, బాగా వస్తుంది. స్టిచ్చింగ్ బాగా చేసాం కదా, రివర్స్ తిప్పినప్పుడు బాగా వస్తుంది అన్నమాట. కార్నర్స్ అవి పోకుండా నెమ్మదిగా దాని షేప్ అనేది బాగా కనబడేలాగా కరెక్ట్గా చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇలా వస్తుంది అన్నమాట. బాగుంది కదా, అంతే సింపుల్, బాగుంది కదా. అంటే ఇంకా డీప్గా తీసుకోవచ్చు, డీప్గా తీసుకోవచ్చు, ఇంకా బ్రాడ్గా తీసుకోవచ్చు. కాకపోతే నేను నార్మల్గా తీసుకున్నా, బాగుంది, బాగా సెట్ అయింది. నెక్స్ట్ ఇంకా మిగతాదంతా యాజ్ it ఈస్గా మనం నార్మల్గా ఎలాగైతే కుట్టేసుకుంటామో మిగతా ప్రాసెస్ అంతా సేమ్ ఎలాగైతే కుట్టుకుంటామో మిగతాదంతా సేమ్. ఓన్లీ నెక్ దగ్గర మాత్రం ఇలా కుట్టుకోవాలి, చాలా బాగుంటుంది. బాగా బ్లౌజ్ బాగా సెట్ అయింది. ఈ బ్లౌజ్ అమ్మాయి కూడా కొంచెం బాగు బాగుందని చెప్పేసింది, బాగా సెట్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన.